నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. తల్లి కొడుకు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇందులో నిల్చోబెట్టిన కాసేపు ఒక పావు గంట సేపు నిలబెట్టి తర్వాత అయితే నడిపిస్తాను. ఇది అమెజాన్లో పెట్టామండి మేము. అమెజాన్లో పెట్టినాక ఇది చిన్నగా వచ్చింది, 5 ఇయర్స్ పాపకు వచ్చినట్టు వస్తే మళ్ళీ ఈ కడ్డీలు అనేది కొని మళ్ళీ ఈయనకు సరిపోని చేయించినాము. ఇప్పుడు ఇది పట్టుకొని నడవడానికైతే భయపడుతుండు మణికంఠ, అందుకనే నేను పట్టుకొని నడిపియాలి. మీరందరూ ఏమేమి చేస్తారు? దీని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ క్లిక్ చేస్తే వస్తుందండి డైరెక్ట్. షార్ట్స్ వీడియో కూడా ప్రతి ఒక్కటి మణికంఠకి ఏది వాడుతున్నారక్క ఒకసారి పెట్టండి అని అంటున్నారు.
మరి ఇప్పుడు
ప్రతి ఒక్కటి మణికంఠకు వాడే ఐటెం మొత్తం నేను ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తున్నా అండి, అది క్లిక్ చేస్తే మీకు వస్తుంది.
మరి ఇప్పుడు ఏం చేస్తుర్రు?
మేమా ఇప్పుడు నిలబడ్డాడు, నిలబడ్డాక మనీ నువ్వు మాట్లాడు మనీ.
అందరూ ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా?
మణికంఠ లైవ్ అయితే ఈవినింగ్ పెడుతున్నాము. మీరు ఎవరైనా లైవ్ అటెండ్ కావాలంటే కావచ్చు. సాయంత్రం 7, 6:30 మధ్యలో ఉంటుందండి. ఇంకా 7, 7:30.
7, 7:30 అంతే.
స్ట్రైట్గా నిలబడు, స్ట్రైట్గా. ఇంకా
ఇప్పుడైతే నడుస్తాం మరి. మీరందరూ చూడండి, నడుస్తాడు మణికంఠ. ఇట్లా కొంచెం నడిపించడం వల్ల కాళ్ళు అనేది మనకు ఓకే అండి. మణికంఠ అయితే చిన్న చిన్న అడుగులు అయితే వేస్తున్నాడు. జర ఇదైతే బాగుంటుందని ఆలోచించి అయితే ఓకే అండి. మీ మణికంఠ నిలబడ్డాడు కదా, రిలాక్స్ కోసం ఇది. అంటే ఇట్లా బయటికి ఎటన్నా పోయినప్పుడు జీ ఇట్లా తీసుకొని పోవాలి మీ మణికంఠని.
రాగండి.
ఇట్లా తీసుకోపోతే మంచిగా ఓకేనా, ఇట్లా తిరుగుతాడు అన్నట్టు ఇట్లా మంచిగా. మళ్ళీ జీ ఇట్లా ఆడిపియాలి మణికంఠని. బయటికి తీసుకుపోతే బాగుంటుంది. ఇట్లా అంటే తీసుకుపోతాం, గుళ్ళల్లో పోయినప్పుడు తీసుకుపోతాం అన్నట్టు బాగుంటుంది. ఇప్పుడైతే నడుచుకుంటూ వస్తాం చూడండి, ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తున్నావు మణికంఠ?
నడుస్తున్నా, నడుస్తున్నా.
నడుస్తున్నా.
మరి నీ వీడియోలు అందరినీ షేర్ చేయమని అడగవా మరి?
అందరికి షేర్ చేయండి ప్లీజ్, నన్ను సపోర్ట్ చేయండి.
ఇంకా ఇంకా మంచిగా మణికంఠకు మీరందరు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఫుల్ వీడియోస్ కూడా చూడండి.
బాగుంటాయి బాగుంటాయి అని నేను చెప్పుడు కాదు, మీరే చెప్పాలి మణికంఠ వీడియోస్ ఎలా ఉంటాయి అనేది.
మణికంఠ చైర్కి అయితే ఒక పేరు ఉంటుందండి, జ్వరం చైర్.
జ్వరం చైర్. ఈ చైర్ ఇల్లు వేస్తా అంటే వద్దంటాడు మణికంఠ.
జ్వరం చైర్. జ్వరం వచ్చింది అని అంటాడు.
నాకు తలనొప్పి లేచింది వద్దు,
కాళ్ళు వస్తున్నాయి.
ఇల్లు వేస్తా అంటే. మీరే చెప్పండి, మణికంఠ నడవాలి కదా. చక్కగా పెట్టు మనీ, లే మనీ ఇట్లా లే చక్కగా. వంకర వచ్చినావు ఇంతసేపు. నువ్వు చూసుకోవాలి ఎట్లా నడుస్తున్నా ఏందనేది. మాట్లాడు వాళ్ళతోటి.
అలా ఏం చేస్తున్నారు? ప్లీజ్ సపోర్ట్ చేయండి.
టిఫిన్ చేశారా?
టిఫిన్లు అన్నము అన్నీ తిన్నారా? ఏం చేస్తున్నారు? మీ మణికంఠతో మాట్లాడండి.
రండి.
ఇట్లా పట్టుకుంటే ఇప్పుడు అడుగులేస్తుండు. ఇంకా ఈ మణికంఠ వాడేవి కూడా అన్నీ ఉన్నాయి. ఒకరోజు నేను వీడియో అనేది తీస్తానండి. జరపకు నాకు బంద్. ఇప్పుడైతే మణికంఠని ఇల్లంగా ఓపెన్ చేయాలి. నేను చూపిస్తా ఇల్లు అసలు ఎట్లా వేసినాం ఏందనేది నేను చూపిస్తానండి.
ఇక్కడ నుండి ఓపెన్ చేసి
ఓకే, ఇట్రండి చూపిస్తా నేను. ఇంకో ఈడ బెల్ట్ ఉందిలే కానీ మళ్ళీ బెల్ట్ జారి మీ మణికంఠ ఏడబడతాడా అని ఈ చున్నీ కట్టిన కిందనంగా, ఈ కిందనంగా చున్నీ కట్టిన. ఆల్రెడీ ఒక బెల్ట్ ఉంటుందండి సీటుకు కూర్చోవడానికి. ఎందుకో నాకు బెల్ట్ నమ్మబుద్ధి కాలేదు, అందుకని ఈ చున్నీ కట్టుకున్నా. కొంచెం భయం అనేది ఉంటుంది కదా. మీ మణికంఠ నన్ను భయపెట్టడం కోసం కొన్ని చేస్తాడు, చెయ్యనని. ఇంకో ఇట్లా బెల్ట్ అనేది వస్తుంది. చక్క పట్టుకోమని ఇట్లా ఉంటుంది. ఈడ ఇవి పెట్టించిన. ఇది ఓపెన్ ఇది అయితే మా ఐడియానేనండి, మేమే పెట్టించుకున్నాం ఇది. ఎందుకంటే మణికంఠ అందులో ఉన్నప్పుడు ఎటు పడిపోకుండా అని మేము స్క్రూలు
స్క్రూస్ ఫిట్ చేయించుకున్నా.
గోలు ఫిట్ చేయించినాను మా మమ్మీ వాళ్ళు.
చూడండి, మాకు రాలేదు ఈ నట్టు, మా సార్ని పిలిపించినాం ఇప్పుడు. ఇప్పుడు ఇట్రా, ఇప్పుడు గేట్ తెరుచుకుంది మణికంఠది.
గేట్ తెరుచుకుంది.
ఇప్పుడు వస్తాడు మణికంఠ. మాకైతే రాలేదు మరి, అందుకని వాళ్ళ డాడీని పిలిపించింది.
అగో వచ్చిండు.
అమ్మా అమ్మా, ఓకే అండి, అయిపోయింది.
కింద కూర్చున్నా ఫ్రెండ్స్.
మణికంఠ నడిపిస్తారా, నడుమంతా నొస్తుంది. ఇక నడిచిండు. ఇప్పుడు ఈయన మంచిగా అల్ల నడిపించినా తిప్పిన కదా, ఈయన మంచిగా ఉంటుంది. నా అయితే నడుము అయితే బాగా నొప్పి పెడుతుంది ఈ మధ్యలో, మళ్ళీ నడుము నొస్తుందండి. అస్సలు నడుము తక్కువ కావట్లేదు. ఈ కాలు కూడా బాగా లాగుతుంది. కానీ తప్పదు కదా, చేయాలి కదా. వాడంతా వాడు నడిచిందానక వానికి ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. అవునా? మరి నీ ఏమంటారు, మణికంఠ చేసినాక ఎట్లా అనిపిస్తుంది నీకు చెప్పండి మణికంఠ సార్?
నాకు చాలా
సరిపోయింది మణికంఠకు కూడా. ఇంకా కూర్చుండు పాపం,
కాలు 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 రెండు కానీ
బాగానే కూర్చుండు, బాగానే చేసిండు పాపం.
చేస్తే చేస్తాడండి, లేకుంటే అబ్బబ్బబ్బబ్బా
చేయకపోతే చేయను అంటాడు.
ఎట్లా గొడవే ఇంట్లో, గొడవ మస్తు చేస్తాడండి.
ఇప్పుడు మణికంఠ అయితే ఎక్సర్సైజ్ చేసిండు. ఇక ఇప్పుడు చేపియను. ఇప్పుడు ఇక పడుకుంటాడు.
1 అవుతుందిగా,
ఒక గంట సేపు పడుకొని లేచినాక అన్నం తిని మళ్ళీ ఎక్సర్సైజ్లు అవి ఇవి చేసుకుంటాడు.
మళ్ళీ ఇంకా రొటీన్ బ్లాగ్.
ఇప్పుడు ఏం చెయ్యడు ఇక. ఓకేనా అండి? మణికంఠ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ అని చెప్పు.
ప్లీజ్ సపోర్ట్ చేయండి మణికంఠకి, ఎందుకంటే మీరు చాలా ఎనర్జీని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకే అండి,
మీ సపోర్ట్ నాకు ఎంత అవసరమో ఇప్పుడు తెలుసుకోండి.
ఓకే అండి, బాయ్.
బాయ్.